హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కొంతమంది చరిత్రకారులు సోషల్ మీడియా, ఇంటర్నెట్ నుండి సేకరించిన సమాచారం ఆధారంగా మాత్రమే మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఏ మతాన్ని కానీ ప్రాంతాన్ని కానీ కించపరచడం లేదు. ముఖ్యంగా ప్రజల్లోని నమ్మకం, వారి అభిప్రాయాలు సేకరించిన విషయాలు, చరిత్ర తాలూకు ప్రాంతాలను సందర్శించి అక్కడ ముఖ్యమైన ప్రదేశాలలో తిరిగి సేకరించిన విషయాలను ఆధారంగా చేసుకుని ఈ వీడియోని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాను. తప్పులు ఉంటే కమెంట్ చేసి సెర్చ్ చేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. భారతదేశంలోని ప్రసిద్ధిగాంచిన దర్గాలలో కొన్ని ప్రత్యేకమైనవిగా చెప్పొచ్చు. వాటిలో ఒకటి rahmatabad dargah. ఈ dargah ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలో ఏఎస్పేట గ్రామంలో ఉంది. ఈ దర్గాలో హజరత్ ఖ్వాజా రహమతుల్లా నాయబే రసూల్ సైదా హబీబున్నీసా గారు సమాధి చేయబడి ఉన్నారు. కొందరు ఏఎస్పేట దర్గా అని, మరికొందరు rahmatabad dargah అని కూడా పిలుస్తారు. భక్తులు వీరినే హజరత్ నాయనా అమ్మాజాన్ అని పిలుస్తారు. మీకు ఎలాంటి రోగం ఉన్నా ఇక్కడ నయమవుతుంది. మీకు పిల్లలు లేకపోతే ఈ దర్గాకు వచ్చి మొక్కుకుంటే పిల్లలు పుడతారని విశ్వసించే భక్తులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఇంతకీ dargah ఎక్కడ ఉంది? అక్కడ సమాధి చేయబడిన వారు ఎవరు? వారు వెనక ఉన్న నిజాలేంటి? మరి ఎన్నో విషయాలను ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చిన వారు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Welcome to MaahirFacts Telugu. Mohammed ప్రవక్త గారి మనవడైన ఇమాం హుసేన్ గారి వంశానికి చెందిన హజరత్ ఖ్వాజా ఆలం నక్షబంద్ మరియు ఆయన భార్య ఖుర్షీద్ బేగం గారులకు 1694లో ఖాజా రహమతుల్లా గారు కర్ణాటకలోని బెల్గాంలో జన్మించారు. 5 సంవత్సరాల వయసులో విద్యను ప్రారంభించిన ఖాజా రహమతుల్లా గారు 10 ఏళ్లకే ఖురాన్ పూర్తి చేయటమే కాకుండా ఉర్దూతో పాటు అరబీ, పార్సీ భాషను నేర్చుకున్నారు. ఖాజా రహమతుల్లా గారి ప్రతిభను చూసి ఆయన గురువులు ముగ్ధులయ్యేవారు. కొంతకాలానికి ఖాజా రహమతుల్లా గారి తల్లి అనారోగ్యంతో మరణించింది. తల్లి అకాల మరణంతో ఖాజా రహమతుల్లా గారి విద్యాభ్యాసం మధ్యలోనే ఆగిపోయింది. అలా 2 సంవత్సరాల పాటు తీవ్ర దుఃఖంలో ఉన్నారు. బంధుమిత్రుల మరియు గ్రామ ప్రజల సలహా మేరకు ఆలం నక్షబంద్ గారు కొడుకు సంరక్షణ కొరకు జమీందారు గారి కుమార్తెను రెండో వివాహం చేసుకున్నారు. కానీ సవతి తల్లి ప్రేమకు ఖాజా రహమతుల్లా గారు నోచుకోలేదు. ఖాజా రహమతుల్లా గారి పట్ల అయిష్టతతోనే ఉండేవారు. ఆ తర్వాత ఖాజా రహమతుల్లా గారు 14 ఏళ్లకు విద్యాభ్యాసం పూర్తి చేశారు. పినతల్లి తన పట్ల ఉన్న అయిష్టత కారణంగా ఖాజా రహమతుల్లా గారి మనసుకు బాధ కలుగుతూ ఉండేది. ఒకరోజు తన తండ్రి అయిన ఆలం నక్షబంద్ గారితో ఖాజా రహమతుల్లా గారు ఇలా అన్నారు. నాన్నగారు, విద్యాభ్యాసం అయితే పూర్తి అయింది, కానీ లోక ధర్మాల గురించి కూడా తెలుసుకోవాలని ఉంది. దేశాటన చేయాలని సంకల్పించాను. దయచేసి మీరు అనుమతిస్తే నేను బయలుదేరుతాను అన్నారు. పినతల్లికి ఖాజా రహమతుల్లా పట్ల ఉన్న ఈర్ష్యాద్వేషం గురించి ఆలం నక్షబంద్ గారికి ముందుగా తెలియటం వలన కుమారుడు అడిగిన కోరికను కాదనలేకపోయారు. పినతల్లి ఆశీర్వాదంతో తండ్రి అనుమతి తీసుకుని ఖాజా రహమతుల్లా గారు దేశ పర్యటనకు బయలుదేరారు. ఖాజా రహమతుల్లా గారు దేశంలోని ఎంతో మంది మత గురువుల వద్ద శిష్యరికం చేసి ఇస్లాం గురించి, సూఫీయిజం గురించి ఎంతో జ్ఞానం పొంది గొప్ప వేదాంతి అయ్యారు. ఆ తర్వాత గురువు గారి సలహా మేరకు మక్కా వెళ్లి హజ్ యాత్రను కూడా పూర్తి చేశారు. 14 సార్లు హజ్ యాత్ర పూర్తి చేసి 15వసారి హజ్ యాత్ర కోసం మక్కా వెళ్ళినప్పుడు ప్రవక్త అయిన మహమ్మద్ ముస్తఫా గారి సమాధి వద్ద 41 రోజులు అల్లా ధ్యానంలో ఉన్నారు. ప్రవక్త ముస్తఫా గారు ఖాజా రహమతుల్లా గారి భక్తి శ్రద్ధలకి సంతృప్తి చెంది సమాధి నుండి ఖాజా రహమతుల్లా గారితో ఇలా అన్నారు: నువ్వు గొప్ప జ్ఞానివి, ప్రజలకు మంచి మార్గం చూపించి దిక్సూచి కాగలవు. నిన్ను నా ప్రతినిధిగా స్వాగతిస్తున్నాను. నీకు నాయబ రసూల్ అని బిరుదు ఇస్తున్నాను. ఇక నుండి కష్టాల్లో ఉన్నవారు నీతో వచ్చి చెప్పుకుంటే నన్ను కలిసి నాకు చెప్పినట్టే వారి గురించి అల్లా వద్ద ప్రార్థిస్తాను అని చెప్పి ఆశీర్వదించారు. ఆ తర్వాత ఖాజా రహమతుల్లా గారు భారతదేశానికి చేరుకొని వివిధ ప్రాంతాలను సందర్శించి ప్రజలకు ఇస్లాం గురించి వివరిస్తూ ఆంధ్రప్రదేశ్ నంద్యాల జిల్లాకు చేరుకున్నారు. అక్కడే ఒక పేద అమ్మాయిని పెళ్లి చేసుకుని ప్రజలకు జ్ఞానాన్ని బోధిస్తూ అక్కడే నివాసం ఉండేవారు. ఒకరోజు అనారోగ్యంతో ఖాజా రహమతుల్లా గారి భార్య మృతి చెందింది. కానీ కొంతమంది ఖాజా రహమతుల్లా గారి ఆదరణ చూసి ఓర్వలేక తన భార్యని ఖాజా రహమతుల్లా గారి చంపినట్టు అభియోగాన్ని మోపారు. అది నిజమని నమ్మిన ఆమె బంధువులు కోపంతో ఖాజా రహమతుల్లా గారిని దూషించడం మొదలు పెడతారు. అప్పుడు ఖాజా రహమతుల్లా గారు, పుట్టుక చావు అనేది కేవలం అల్లా చేతిలోనే ఉంది. ఇప్పటికీ ఆమె మరణానికి కారణం నేనే అనుకుంటే ఆ విషయం ఆమె మృతదేహాన్ని అడిగి తెలుసుకోండి అని దేవుణ్ణి ప్రార్థించడం మొదలు పెడతాడు. అంతలోనే చనిపోయిన ఖాజా రహమతుల్లా గారి భార్య లేచి, అయ్యా, మీరు ఆయనపై అభియోగాలు చేయవద్దు, నా చావు దైవ నిర్ణయం, దయచేసి ఆ మహానుభావుడిని దూషించవద్దు అని మళ్లీ ఆమె చనిపోతుంది. ఈ సంఘటనతో నంద్యాల ప్రజలు ఆశ్చర్యపోతారు. ఖాజా రహమతుల్లా గారి గొప్పతనాన్ని అర్థం చేసుకుంటారు. తర్వాత అక్కడి నుండి బయలుదేరి కర్నూలు చేరుకుంటారు ఖాజా రహమతుల్లా గారు. కర్నూలుని పాలించిన నవాబ్ దగ్గర సిపాయి ఉద్యోగంలో చేరుతారు. ఉద్యోగం చేసుకుంటూ అల్లాని ధ్యానించుకుంటూ నలుగురికి సహాయం చేస్తూ కర్నూలులో నివసిస్తూ ఉంటారు. ఒకసారి తన తోటి సహచరుడు దిగులుగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఖాజా రహమతుల్లా గారు తోటి సిపాయిని చూసి ఏమైంది అని పలకరిస్తాడు. అప్పుడు ఆ సిపాయి భార్య మానసిక సమస్యతో బాధపడుతుందని, తన భార్యకు దయ్యం పట్టిందని, ఎంతమంది వైద్యులకు చూపించినా ఫలితం లేకుండా పోయిందని ఖాజా రహమతుల్లా గారితో ఆ సిపాయి చెప్పుకొని బాధపడతారు. నువ్వేం బాధపడకు, నీ భార్య అనారోగ్యం నేను దూరం చేస్తాను, పదం ఇంటికి వెళ్దామని సిపాయి ఇంటికి వెళ్తారు ఖాజా రహమతుల్లా గారు. ఆ సిపాయి భార్య పరిస్థితి పూర్తిగా అర్థం చేసుకున్న ఖాజా రహమతుల్లా గారు ఒక గిన్నెలో నీరు ఉంచి అల్లాకు దువా చేసి ఆ నీటిని సిపాయి భార్య నోట్లో వేస్తాడు. కొంత సమయంలోనే సిపాయి భార్య రోగం నయమయ్యి తిరిగి మామూలు మనిషి అవుతుంది. సిపాయి ఆశ్చర్యానికి లోనవుతాడు, నిర్ఘాంతపోతాడు. సిపాయి ఇంకా తన భార్య ఇద్దరు ఖాజా రహమతుల్లా గారికి కన్నీటితో కృతజ్ఞతలు చెప్పుకుంటారు. అలా ఖాజా రహమతుల్లా గారు ఆ ఊరిలో దీర్ఘకాలిక రోగాలను, మానసిక రోగాలను, మరెన్నో అంతుపట్టని రోగాలను నయం చేసి అందరికీ మంచిని బోధిస్తూ ఉంటారు. ఖాజా రహమతుల్లా గారి వద్ద ఎంతో మంది శిష్యులుగా పనిచేశారు. వారికి ఇస్లాం మత జ్ఞానాన్ని బోధిస్తూ వారికి వైద్యం చేస్తూ ఉండేవారు. ఇలా ఉండగా కర్నూలు నగరంలో వర్షాలు లేక కరువు సంభవిస్తుంది. నీరు లేక భూములన్నీ బీడుబారిపోతాయి. ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లిపోతుంటారు. కర్నూలు నవాబు మత పెద్దలు, గురువుల చేత 3 రోజుల పాటు ప్రార్థనలు చేయిస్తారు. అయినా ఏమాత్రం ఫలితం లేకుండా పోతుంది. ప్రజల బాధలు చూడలేక నవాబు ఒక మందిరంలో కూర్చొని తీవ్రంగా దుఃఖిస్తూ ఉంటారు.
అంతలో అక్కడికి ఒక ఫకీరు వస్తాడు. ఆయనను చూడగానే నవాబు, అయ్యా, ఈ కరువు నుండి ప్రజలను కాపాడే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని అర్థిస్తాడు. అప్పుడు ఆ ఫకీర్, సృష్టిలో సర్వానికి మూలం ఆ దైవం మాత్రమే. స్వచ్ఛమైన భక్తితో ప్రార్థన చేస్తే ఆ దేవుడు తప్పక కరుణిస్తాడు. అలా ప్రార్థన చేయగల భక్తుడు మీ రాజ్యంలోనే ఉన్నాడు అని చెప్తాడు. అప్పుడు సంతోషంతో ఆ నవాబు, ఆ మహానుభావుడు ఎవరో చెప్పండి అని అడుగుతాడు. దానికి ఆ ఫకీరు, ఆయన ఎవరో నేను చెప్పలేను, కానీ ఆయన గుర్తించే లక్షణాన్ని మాత్రం చెప్పగలను. అతను ఎల్లప్పుడూ దైవ ధ్యానంలోనే ఉంటాడు. అతని వద్ద ఉన్న గుర్రాలు వేగంగా పరిగెత్తగలవు. ఆ గుర్రాలలో ఒకటి ఆయన దేవుణ్ణి ప్రార్థించే సమయంలో ఆయన వెనుక నిలబడి ప్రార్థన చేస్తూ ఉంటుంది. ఆయన ప్రవర్తన చూసి శత్రువులు కూడా మిత్రులుగా మారిపోతారు అని ఆ ఫకీరు నవాబుకి పరిష్కారం చూపిస్తాడు. వెంటనే నవాబు తన ఆస్థానంలో పనిచేసే వారికి, పరిచారకులకు చెప్పి మన సైన్యంలోని ఆ వ్యక్తి ఎవరో గుర్తించమని పంపుతాడు. కొద్ది కాలంలోనే ఆ వ్యక్తిని గుర్తించి నవాబుకు చెప్తారు ఆస్థానికులు. ఆ వ్యక్తే హజరత్ ఖాజా రహమతుల్లా నాయబ్ రసూల్ గారు. అప్పుడు నవాబు స్వయంగా ఖాజా రహమతుల్లా గారి దగ్గరికి వెళ్లి నమస్కరించి రాజ్యంలోని కరువుకి పరిష్కారం చూపించమని అర్థిస్తాడు. అప్పుడు హజరత్ గారు, అయ్యా, మీరు నాకు నమస్కరించడం ఏంటి? మీకు కర్తవ్య బోధ చేయటానికి నేను ఎంతటి వాడిని? నేను ఒక సాధారణ సిపాయిని మాత్రమే. అప్పుడు నవాబు, నన్ను క్షమించండి, మీ గురించి మీ గొప్పతనం గురించి తెలియగా మిమ్మల్ని సిపాయిగా నియమించాను. మీరు వెంటనే ప్రార్థనలు చేసి ఈ సమస్య నుండి రాజ్యాన్ని కరువు నుండి కాపాడమని అర్థిస్తాడు. అందుకు హజరత్ గారు ఒప్పుకుని రెండు కోరికలు కోరుతారు. ఒకటి, తనకు రావాల్సిన పూర్తి జీతం ఇవ్వమని. రెండు, ఒక గుర్రాన్ని బహుమానంగా ఇవ్వమని కోరుతాడు. అందుకు నవాబు ఒప్పుకుంటారు. వెంటనే ఖాజా రహమతుల్లా గారు ప్రార్థనలు చేస్తారు. ఆ రాజ్యంలో కుంభవృష్టి వర్షం కురుస్తుంది. ప్రజలందరూ ఎంతో సంతోషిస్తారు. పంటలు బాగా పండుతాయి. అప్పటి వరకు సాధారణ మనిషిలా చూసిన ప్రజలు హజరత్ గారి మహిమతో ఆయనలో దైవత్వాన్ని చూస్తారు. నవాబు గారికి హబీబునిసా అనే కూతురు ఉండేది. ఖాజా రహమతుల్లా గారి గొప్పతనం తెలిసిన ఆమె ఆయన్నే భర్తగా ఇవ్వమని దేవుణ్ణి ప్రార్థించేది. ఈ విషయం గురించి తన తల్లితో చెప్పింది. తన తండ్రి అయిన నవాబు గారితో ఈ విషయం చెప్పిన తర్వాత అప్పుడు ఈ విషయంపై నిర్ణయం తీసుకుందామని హబీబున్నీసాతో తల్లి చెప్తుంది. కానీ నవాబు అందుకు అంగీకరించలేదు. ఒక ఫకీర్కి నా కూతురునిచ్చి ఎలా వివాహం చేయగలను? సర్వ సుఖాలను వీడి జీవించే సన్యాసికి నా కూతురునిచ్చి ఎలా పెళ్లి చేయగలను? తన జీవితాన్ని నేను నాశనం చేయలేనని నిరాకరిస్తాడు. దానితో నవాబు కూతురు అయిన హబీబున్నీసా నీరు ఆహారం లేకుండా దేవుని ధ్యానంలో ఉండిపోతుంది. కొద్ది రోజుల్లోనే హబీబున్నీసా ఆరోగ్యం పూర్తిగా క్షీణిస్తుంది. కూతురు దుస్థితి గురించి ఆలోచిస్తూ నవాబు ప్రార్థనా మందిరంలో తీవ్ర దుఃఖంలో మునిగిపోతాడు. నా బిడ్డని కాపాడే మహానుభావుడే లేడా అని దుఃఖించడం మొదలు పెడతాడు. అంతలో ఖాజా రహమతుల్లా గారి శిష్యుడు అయిన జియావుద్దీన్ నవాబుతో ఇలా అంటాడు, అయ్యా, మన రాజ్యం తీవ్ర కరువులో ఉన్నప్పుడు ఖాజా రహమతుల్లా గారు ఏ విధంగా కాపాడారో మీకు తెలియంది కాదు. అంతటి గొప్ప మనిషికి మీ కుమార్తెనివ్వటానికి ఎందుకు ఆలోచిస్తున్నారు? ఆయన కంటే మహానుభావుడు దొరుకుతారా మీకు అని నవాబును ఓదారుస్తాడు. నవాబు గారి మనసు మారిపోతుంది. ఇంతకంటే గొప్ప భర్తని తన కూతురుకు తీసుకురావాలని భావిస్తాడు. అంతకు ముందు రోజే ఖాజా రహమతుల్లా గారి కలలో ఒక స్వరం వినిపిస్తుంది. నవాబు గారి కుమార్తెను వివాహం చేసుకో అని నిన్నే ఆమె మనసు నిండా నింపుకుంది అనే మాటలు ఖాజా రహమతుల్లా గారికి వినిపిస్తాయి. అవి ఆ దేవుడి నుండి వచ్చిన సందేశమే అని ఖాజా రహమతుల్లా గారు నమ్ముతారు. ఖాజా రహమతుల్లా గారిని వెంట పట్టుకుని రావాలని నవాబు తన భట్లను ఆదేశిస్తాడు. సమాచారం తెలుసుకున్న ఖాజా రహమతుల్లా గారు ఇది ఆ దైవ నిర్ణయం అయితే తప్పక పాటిస్తాను అని ఖాజా రహమతుల్లా గారు హబీబున్నీసాతో పెళ్లికి ఒప్పుకుంటారు.
భటుల ద్వారా సందేశం అందుకున్న వెంటనే కర్నూలు బయలుదేరిన హజరత్ గారు హబీబున్నిసా స్పృహ తప్పి పడి ఉన్న దర్గాకు వెళ్తారు. దేవుణ్ణి ప్రార్థించి హబీబున్నిసాపై నీరు చల్లుతారు. ఆ నీటి స్పర్శతో ఆమెకు మెలకు వస్తుంది. ఎంతో సంతోషించిన నవాబు తన కూతురిని ఖాజా రహమతుల్లా గారికి ఇచ్చి ఘనంగా పెళ్లి జరిపిస్తారు. ఆ తర్వాత ఖాజా రహమతుల్లా గారు తన శిష్యులతో దేశవ్యాప్తంగా ఉన్న వివిధ పుణ్యక్షేత్రాలు తిరిగి ఉదయగిరి పట్టణం చేరుకుంటారు. ఆ కాలంలో ఉదయగిరి పట్టణాన్ని అబ్దుల్ ఖాదర్ నవాబ్ పరిపాలించేవారు. హజరత్ గారు ఉదయగిరి కొండపైన నివాసం ఏర్పరచుకుని అక్కడి వారికి దైవ బోధనలు చేస్తూ అనారోగ్యంతో ఉన్న వారి సమస్యలను పోగొడుతూ వైద్యం చేస్తూ ఉంటారు. ఆయన మహిమలు చూసి ఎంతో మంది ఆయనకు శిష్యులుగా మారిపోతారు. ఖాజా రహమతుల్లా గారు కొంతకాలం తర్వాత ఉదయగిరి నుండి అనుమసముద్రం పేటకు వలస వెళ్తారు. అక్కడే నివాసం ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయించుకుంటారు. అందుకు గాను స్థలము వెతుకుతున్న సమయంలో ఒక పుట్ట నుండి సువాసనలు రావటం హజరత్ గారు గమనిస్తారు. ఆ పుట్టను తవ్వి చూస్తే అందులో నుండి నీరు రావడం మొదలవుతుంది. ఇదే తన నివాస స్థలమని హజరత్ గారు నిర్ణయించుకుంటారు. అక్కడే బావి తవ్వాలి అనుకుని ఉదయగిరి నవాబు దగ్గరకు వెళ్లి బావి తవ్వటానికి కొంతమంది కూలీలను పంపాల్సిందిగా నవాబుని కోరుతారు. కానీ నవాబు అధికార గర్వంతో ఏ సమాధానం ఇవ్వలేదు. దానితో ఖాజా రహమతుల్లా అక్కడి నుండి బయటికి వస్తారు. అక్కడే ఉండి ఇదంతా గమనిస్తున్న వెంకటప్ప అనే వ్యక్తి హజరత్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా, మీ గురించి నవాబు గారికి తెలియక ఇలా ప్రవర్తించారు. నా దగ్గర కొంతమంది మనుషులు ఉన్నారు, మీ పని చేసి పెడతాను అని చెప్పి మరుసటి రోజే వెంకటప్ప కూలీలతో సహా ఏఎస్పేట చేరుకొని కొద్ది రోజుల్లోనే బావి పని పూర్తి చేస్తారు. ఇప్పుడు వెంకటప్ప ఖాజా రహమతుల్లా గారి వద్దకు వెళ్లి, అయ్యా, కూలీలకు డబ్బులు ఇస్తే మేము బయలుదేరతామని అంటాడు. అప్పుడు హజరత్ గారు బీరావాగు దగ్గరికి వెళ్లి ఇసుకను కుప్పగా చేసి ఆ దేవుణ్ణి ప్రార్థించండి, మీకు రావాల్సిన డబ్బు వస్తుంది అని చెప్తారు. మొదట ఇదంతా నమ్మశక్యంగా లేని కూలీలు అనుమానంగా బీరువాగు దగ్గరికి వెళ్తారు. హజరత్ గారు చెప్పినట్టుగా బీరువాగు వద్ద ఇసుకను కుప్పగా చేసి దేవుణ్ణి ప్రార్థన చేయగానే ఇసుక నుండి వారికి రావాల్సిన కూలీ డబ్బులు ప్రత్యక్షమవుతాయి. దాంతో వారు సంభ్రమాశ్చర్యాలకు గురవుతారు. ఇలాగే ఖాజా రహమతుల్లా గారు ఒక మసీదు నిర్మించాలని నిర్ణయించుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న ఉదయగిరిలోని కూలీలు నవాబు గారికి తెలియకుండా వెంకటప్పతో కలిసి మసీదు నిర్మాణం మొదలు పెడతారు. వారి రోజువారీ కూలీలు బీరావాగు దగ్గరికి వెళ్లి తీసుకునేవారు. కూలీలంతా ఏఎస్పేటలో మసీదు నిర్మాణంలో ఉండటం వల్ల ఉదయగిరిలోని కాలువ నిర్మాణం పనులు అన్ని ఆగిపోతాయి. ఈ విషయం నవాబు గారికి తెలిసి ఖాజా రహమతుల్లా గారిని పిలిపిస్తారు. హజరత్ పై ఆగ్రహంతో, నువ్వు ప్రజలని మోసం చేసి వారి చేత పనులు చేయించుకుంటున్నావు, ప్రభుత్వ పనులకు ఆటంకం కలిగిస్తున్నావు, నీకు 2 నెలలు కారాగారం శిక్ష విధిస్తున్నాను అని ఖాజా రహమతుల్లా గారిని చెరసాలలో వేయిస్తారు. ఆ తర్వాత నవాబు గారు వెంకటప్పని ఉదయగిరికి పిలుస్తాడు. ప్రభుత్వం పనులకు ఆటంకం కలిగించినందుకు గాను ఖాజా రహమతుల్లా గారిని చెరసాలలో వేయటం జరిగింది. నువ్వు వెంటనే కాలువ పనులు పూర్తి చేయకపోతే నీకు కూడా అదే గతి పడుతుందని వెంకటప్పకి చెప్తాడు నవాబు. ఆ మాటలతో ఆశ్చర్యానికి గురైన వెంకటప్ప నవాబుతో ఇలా అంటాడు, అయ్యా, ఏమిటి మీరు చెప్పేది? హజరత్ గారు చెరసాలలో ఉండడం ఏమిటి? అనుమసముద్రం పేటలో మసీదు నిర్మాణం పనులు ఆయన దగ్గరుండి చూస్తున్నారు, నేను ఇప్పుడే ఆయనను చూసి వస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు నవాబు, నీకు ఏమైనా మతి తప్పిందా? వెళ్ళి చెరసాలలో చూడు అని నవాబు చెప్పగానే వెంకటప్ప చెరసాల వెళ్లి ఖాజా రహమతుల్లా గారి బందీగా ఉండటం చూసి ఆశ్చర్యపోతాడు. ఇదంతా ఖాజా రహమతుల్లా గారి మహిమ అని వెంటనే నవాబు గారితో వెళ్లి చెప్తాడు. ఇదంతా విన్న నవాబు కోపంతో ఖాజా గారిని ఒక స్తంభానికి కట్టేసి కొరడాతో కొట్టమని ఆజ్ఞాపిస్తాడు. భటులు ఇష్టం లేకపోయినా నవాబు ఆజ్ఞ మేరకు కొరడాతో హజరత్ గారిని కొట్టడం మొదలు పెడతారు. హజరత్ గారి మీద పడుతున్న ఒక్కో కొరడా దెబ్బ నవాబు గారి ఒంటిని గాయం చేస్తుంది. హజరత్ గారిని కొట్టే కొరడా దెబ్బలన్నీ నవాబు గారి దేహానికి తగులుతున్నాయి. నవాబు గారు నొప్పులు భరించలేక అరవటం మొదలుపెట్టారు. ఖ్వాజా రహమతుల్లా గారి మహిమ తెలుసుకున్న నవాబు గారు ఆయన కాళ్ల మీద పడి ఏడుస్తూ,
నన్ను క్షమించండి.
నేను మిమ్మల్ని వేడుకుంటున్నాను, నేను చేసిన రాక్షసత్వాన్ని క్షమించండి.
క్షమించడానికి ఏమీ లేదు. లేవండి.
హజరత్ నవాబు తలపై చేయి పెట్టి, మిమ్మల్ని క్షమించడానికి నేనెవర్ని, ఆ దేవుణ్ణి ప్రార్థించండి అని నవాబు గారిని ఆశీర్వదిస్తారు. అప్పటి నుండి ఉదయగిరి నవాబు కూడా ఖ్వాజా రహమతుల్లా గారికి శిష్యుడుగా మారిపోతాడు. మసీదు పూర్తవుతుంది. హజరత్ గారు ఆ మసీదులోనే ప్రార్థనలు చేస్తూ అనుమసముద్రంపేటలో వైద్యం చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటారు. ఇదే క్రమంలో ఆర్కాడ్ నవాబు, చందా సాహెబ్ కూడా హజరత్ గారికి శిష్యులుగా మారిపోతారు. మసీదు అయితే పూర్తయింది, కానీ నిర్వహణ మాత్రం కష్టంగా మారింది. మసీదు పోషణ కోసం మసీదుకి పడమర వైపున 5 గ్రామాలను ఉదయగిరి నవాబు, తూర్పున 5 గ్రామాలు ఆర్కాట్ నవాబు హజరత్ గారికి బహుమానంగా ఇచ్చారు. వీటి ద్వారా వచ్చే ఆదాయం మసీదు పోషణ కోసం ఖర్చు పెడతారు. పడమర వైపు ప్రస్తుతం ఉన్న అనుమసముద్రం, దండువారిపల్లె, చిన్న అబ్బిపురం, పెద్ద అబ్బిపురం, నబ్బినగరం ఈ 5 గ్రామాలు ఉదయగిరి నవాబు బహుమానంగా ఇచ్చారు. అలాగే తూర్పు వైపున ఉన్న హసనాపురం, జువ్వలగుంటపల్లి, వేల్పులగుంట, అక్బరాబాద్, కూనలమ్మపాడు ఈ 5 గ్రామాలు ఆర్కాట్ నవాబు బహుమానంగా ఇచ్చారు. ఈ 5 గ్రామాల నుండి వచ్చే ఆదాయంతో మసీదు నిర్మాణం పూర్తి చేశారు. అలా 18 సంవత్సరాల పాటు నాయబే రసూల్ గారు రహమతాబాద్లోనే అందరికీ వైద్యం చేస్తూ, మంచిని బోధిస్తూ, శిష్యులకి విద్యను అందిస్తూ ఉండేవారు. ఒకరోజు హజరత్ గారు తన శిష్యులతో, నాకు భగవంతుడి నుండి పిలుపు వచ్చింది, నేను ఇక ఎంతో కాలం జీవించను, ఈ నెల 3వ గురువారం రాత్రి 3 గంటలకు మరణిస్తాను అని తన మరణాన్ని ముందుగానే శిష్యులకు చెప్పారు. దీంతో భక్తులు అందరూ శోక సముద్రంలో మునిగిపోయి అల్లాను ప్రార్థించడం మొదలు పెడతారు. హజరత్ గారి చివరి రోజుల్లో ఆయన మెడపై కణతి ఒకటి ఏర్పడుతుంది. శిష్యులతో చెప్పిన సమయానికే తుది శ్వాస విడిచారు. మసీదు వద్ద ఉన్న పాలరాతిపై చెక్కి ఉన్న సమాధిపై ఉన్న పర్షియన్ శాసనాల ఆధారంగా 1780 సంవత్సరంలో నాయబ రసూల్ గారు మరణించారు. హజరత్ గారు మరణించాక ఆయనని ఉదయగిరిలోనే సమాధి చేయాలని ఉదయగిరి వాసులు, రహమతాబాద్లోనే సమాధి చేయాలని రహమతాబాద్ వాసుల మధ్య వాగ్వాదం జరిగింది. దీనికి పరిష్కారంగా నాయబ రసూల్ గారి మృతదేహాన్ని ఉదయగిరి వాసులు నలుగురు మోయగలిగితే హజరత్ గారిని ఉదయగిరిలోనే సమాధి చేద్దాం, అలా కాక రహమతాబాద్ వాసులు మోయగలిగితే రహమతాబాద్లోనే సమాధి చేయాలని నిర్ణయించారు. మొదటగా ఉదయగిరి వాసులు ప్రయత్నించగా విఫలమవుతారు. ఆ తర్వాత రహమతాబాద్ వాసులు హజరత్ గారిని మోయగలుగుతారు. దీనితో హజరత్ గారిని రహమతాబాద్లోనే సమాధి చేస్తారు. హజరత్ గారి భార్య అయిన హబీబా ఖాతూన్ గారు తన నగలు అమ్మి హజరత్ గారికి సమాధి నిర్మాణం పూర్తి చేస్తారు. ఒక బంగారు నెలవంకను చేయించి హజరత్ గారి గుమ్మజ్ వైపు గోపురం భాగంలో అమరుస్తారు. హజరత్ గారు చనిపోయిన 10 సంవత్సరాలకు హబీబా ఖాతూన్ గారు 1790లో మరణిస్తారు. ఈమె సమాధి కోసం ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేస్తారు. కానీ నాయబ రసూల్ గారు భక్తుల కలలు కనిపించి హబీబా ఖాతూన్ సమాధిని తన సమాధి పక్కన నిర్మించమని చెప్తారు.
హజరత్ గారి ఆదేశానుసారం ఆయన సమాధికి ఎడం వైపున హబీబా ఖాతూన్ గారి సమాధిని నిర్మిస్తారు. అప్పటి నుండి ఈనాటి వరకు దేశం నలువైపుల నుండి భక్తులు రహమతాబాద్ దర్గాకు వస్తుంటారు. సర్వమత సమ్మేళనానికి నిదర్శనంగా ఏఎస్పేట దర్గా ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. అన్ని మతాల భక్తులు ఎన్నో సమస్యలతో, వ్యాధులతో ఈ దర్గాను సందర్శిస్తారు. ముఖ్యంగా దీర్ఘకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని ఇక్కడికి తీసుకుని వస్తారు. ఈ దర్గా ఆవరణలో నిద్రపోతే నాయబ రసూల్ గారే వైద్యం చేసి వ్యాధి నయం చేస్తారని భక్తుల విశ్వాసం. అమ్మాజాన్ హజరత్ గారిని నమ్మిన వారికి అంతా మంచి జరుగుతుందని, తమకు వ్యాధి నయమైంది అని చెప్పేవారు కూడా లేకపోలేదు.
మీరు వీక్షిస్తున్నారు మాహిర్ ఫ్యాక్ట్స్.
ఎంతో మంది విశ్వాసంతో ఇక్కడికి వస్తుంటారు. ఇక్కడి భక్తులు తమ పిల్లలకు హజరత్ అయ్య, హజరత్ రెడ్డి, హబీబా, రసూలమ్మ, రమ్తయ్య, రమ్తమ్మ, హజరతమ్మ, దొరసానమ్మ వంటి ఎన్నో పేర్లు ఇప్పటికీ పెట్టుకుంటూ ఉంటారు. సాధారణంగా స్త్రీలను దర్గా లోపలికి అనుమతించరు. కానీ అమ్మాజాన్ గారికి జరిగే గంధ మహోత్సవం రోజు మాత్రం స్త్రీలను దర్బార్ లోపలికి అనుమతిస్తారు. కోరిక కోరుకుని దర్బార్లో ఉన్న తలుపుకి ఒక తాళం వేస్తారు. అలా చేస్తే వారి కోరిక ఖచ్చితంగా తీరుతుంది అని భక్తులు గట్టిగా నమ్ముతారు. ఇక్కడికి వెళ్తే ఎంతో మంది మానసిక రోగులు కనిపిస్తారు. వీరికి ఒంట్లో దయ్యం పట్టింది అని వారికి ఇక్కడ సమాధి అయిన నాయబ్ రసూల్, అమ్మాజాన్ గార్లే వైద్యం చేస్తారని భక్తులు నమ్ముతారు. గుండె జబ్బు ఉన్న వాళ్ళు, కిడ్నీ, క్యాన్సర్, మరెన్నో రోగాలు ఉన్న వాళ్ళు వైద్యం కోసం ఇక్కడికి వస్తారు. మాకు నయమైంది అనే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ దర్గాని ముస్లిమ్స్ కంటే హిందువులే ఎక్కువగా సందర్శిస్తారు. చెన్నై, హైదరాబాద్, కడప, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు వంటి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఎక్కువ మంది వస్తుంటారు. నెల్లూరు నుండి 56 కిలోమీటర్ల దూరంలో ఏఎస్పేట దర్గా ఉంది. బస్సు ఇంకా ఆటో ద్వారా ఇక్కడ చేరుకోవచ్చు. బారాషాహిద్ రొట్టెల పండుగకు వచ్చే భక్తులు అందరూ కస్మూరు మరియు ఏఎస్పేట దర్గాకు వచ్చి సందర్శించుకుంటారు. ఈ వీడియో పూర్తిగా భక్తుల నమ్మకాలను, వారి అభిప్రాయాలను ఆధారంగా చేసుకుని ఏఎస్పేట ప్రత్యేకతను తెలుపుతూ రూపొందించబడింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.